Hi guys, welcome back to our channel Krishna's world. ఈరోజు మన వీడియో ఏంటి అని అంటే తిరుమల గురించి అండి, ఒక స్పెషల్ వీడియో. అలాగే నాకైతే ఇప్పుడు తెలిసిన ఒక కొత్త విషయము, మీకు తెలిసి ఉంటే వదిలే ఓకే అండి, లేదు అని అంటే తెలుసుకోండి, ఓకేనా. అసలు ఏంటి అని అంటే ఇప్పుడు మనము జీవితంలో ఒక్కసారైనా సరే తిరుమల క్షేత్రాన్ని దర్శించాలి అని అంటుంటారు. అలా దర్శించాలి అన్నప్పుడు మనము తిరుమలకు వెళ్ళేసి ఫస్ట్ ఏం చేస్తాము, నడిచే నడక మార్గం నుంచి కానీ మామూలుగా కానీ శ్రీనివాసుని దర్శించుకుంటాము. అది నాకు తెలుసండి. కానీ మనం ఏం చేయాలి అని అంటే ఫస్ట్ వరాహమూర్తిని, అంటే మనము కోనేరు దగ్గర ఉంటారు కదండి టెంపుల్ దగ్గర, కోనేరు దగ్గర ఉన్న వరాహమూర్తిని దర్శించుకొని ఆ తరువాత మనము శ్రీనివాసుని దర్శించుకోవాలంటండి. ఇది అంటండి పురాణము. ఈ ప్రకారం చేస్తేనే మనం అనుకున్న కోరికలు కానీ మొక్కులు కానీ అలాగే ఏమన్నా సమస్యలు కానీ తీరుతాయని అని చెప్పి పురాణాల ప్రకారం చెప్పారండి. నేను ఒక స్టోరీ చదువుతుంటే దాంట్లో ఈ విషయం కనిపించి అందరికీ యూజ్ అయిద్దనే దాంతో నేను ఈ వీడియో పెడుతున్నాను, ఓకేనా. ఫస్ట్ మనము వరాహమూర్తిని దర్శించుకొని ఆ తర్వాత శ్రీనివాసుని దర్శించుకుంటే మన కోరికలు కానీ సమస్యలు కానీ అనుకున్న పనులు కానీ నెరవేరుతాయండి. మీరు ఈ విధంగా చేయండి. మీ అందరికి కూడా ఈ విషయం తెలిస్తే ఓకే, తెలియకపోతే నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ మీరు తిరుపతికి వెళ్తే ఏ స్వామిని దర్శించుకుంటారు అనేది. అలాగే మనం ఇప్పుడు తిరుమలకు వెళ్ళిన తరువాత స్వామివారికి పెద్ద నామాలు ఉంటాయి, మనం కళ్ళుని క్లియర్గా చూడలేము వెంకటేశ్వర స్వామిది. అలాంటప్పుడు మనం ఎప్పుడు చూడగలము అని అంటే మనం గురువారం రోజు నైటు పూలంగి సేవ అనేది ఒకటి జరిగిద్దండి. ఆ జరిగిన తరువాత స్వామివారికి నామాలు అనేది చిన్న సైజులో చేసేసి ఆ కళ్ళు అనేది క్లియర్గా కనిపించేలా పెడతారండి. మనకు శుక్రవారం కానీ ఫ్రైడే రోజు మనకి దర్శనం కానీ అలాగే అభిషేకం కానీ ఏమన్నా టికెట్ కానీ అవైలబుల్గా ఉండి దొరికితే మనకు అదృష్టము. ఆ రోజు మనము శ్రీనివాసుని కళ్ళు అనేది క్లియర్గా చూడొచ్చండి. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ నేను దీని మీద ఒక షార్ట్ చేశాను, వేరే ఒకరు కామెంట్ చేశారు అంటే లక్ష్మీ వారము అనని. మనము ఫ్రైడే రోజు కానీ శ్రీవారిని దర్శించుకుంటే మనకి కళ్ళు అనేది క్లియర్గా మనం చూడగలం. మనము టెంపుల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మహాద్వారం దగ్గర రైట్ సైడ్ వచ్చేసి వెంకటేశ్వర స్వామిని అనంతాల వారు కొట్టిన గుణపం అనేది ఉంటుందండి, గమనించండి. అలాగే స్వామివారు గర్భగుడిలో ఉన్నట్లు మనకి కనిపిస్తుంది, కానీ కాదండి. మనకి గర్భగుడి రైట్ రైట్ సైడ్ కార్నర్లో మనకి మెయిన్ విగ్రహం అయితే ఉంటుందండి. మనము బయట నుంచి గమనిస్తే మనకు కనిపిస్తుంది, ఓకేనా. అలాగే మనకి వెంకటేశ్వర స్వామి విగ్రహానికి రియల్ హెయిర్ ఉంటుంది అని అంటారు. హెయిర్ అనేది అస్సలు చిక్కుపడదంటండి. అలాగే మనకి వెంకటేశ్వర స్వామి వెనక వైపు అంటే వీపున ఎప్పుడు తడి అనేది ఉంటుందంటండి. ఎంత తుడిచినా కానీ ఆ తడి అనేది పోదంట. అలాగే వీపు మీద చెవు పెట్టి వింటే మనకి సముద్ర ఘోష అనేది వినిపిస్తూ ఉంటుంది అని అంటారండి. నాకైతే తెలీదు, నేను కథలు చదివాను కాబట్టి దాన్ని బట్టి నేను ఈ కొన్ని విషయాలు అయితే మీతో డిస్కస్ చేశాను.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అలాగే నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. జీవితంలో ఒక్కసారైనా సరే మనము తిరుపతి క్షేత్రాన్ని అలాగే శ్రీనివాసుని దర్శించుకోవాలండి. ఇది ఇలా చేయడం వల్ల మనకు అన్నీ దూరం అవుతాయని నేను నమ్ముతానండి. మీరు కూడా నమ్మితే వెళ్ళి దర్శించుకోండి. అలాగే ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.